రైట్, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం Peruvancha ZPHS లో విద్యార్థులకు జుట్టు కత్తిరించారు ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు శిరీష. ఇక కొన్ని రోజులుగా చెబుతున్నా జుట్టు కత్తిరించుకోవాలని చెప్పినా చేయట్లేదంటూ తానే కత్తిరించినట్లు పేర్కొన్నారు. ఇక అందవికారంగా కట్ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఈ కథనాన్ని inews ప్రసారం చేయగా విద్యాశాఖ అధికారులు స్పందించారు. ఉపాధ్యాయురాలు శిరీషను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
అదే మోళ్ళు అది నుంచోరా. స్కూల్లో 10వ తరగతి వాడు చదివేది. మేడగారి ఇంటికి కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము 50 రూపాయలు ఇచ్చి మంగళ షాప్ కాడికి పోయి మళ్ళీ కటింగ్ చేయించుకొచ్చింది శుభ్రంగా వాడు కూడా చేయించుకొచ్చింది. మేడగారి అచ్చమ్మకత్వం చెప్పినట్టు చెప్పలేదు అంటున్నారు.
క్లాస్లో ఉన్నాను. వచ్చిన తర్వాత చూస్తే మేడం గారు కడిగి చేస్తున్నారు. ఎందుకు అడిగాను మేడం గారిని, ఇలా ఇరెగ్యులర్ చేసాము పిల్లగాళ్ళు ఉన్నారని చెప్పారు. అలా చేయకూడదు మేడం అని అడిగాను, చెప్పాను, ఆ విషయం చెప్పాను.
అయితే నేను ఇట్లా హెయిర్ ఉంది కదా, రోహిత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే హెయిర్ ఇట్లా వేసి వాడు లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నాం, అసలు హెయిర్ కట్ చేసుకోలేదు. అయితే నేను అన్నా కదా హెయిర్ కట్ చేసుకోలేదు మార్చేవంటే నీ జుట్టు కట్ చేస్తారా, నువ్వు ఇట్లా వస్తున్నావు రోజు అంటే, మేడం నా పరువు పోద్ది ఊర్లో, నా హెయిర్ కట్ చేయొద్దు ఏమొద్దు అని అన్నాడు. అంటే నేను అన్నా కదా.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం Peruvancha ZPHS లో విద్యార్థులకు జుట్టు కత్తిరించారు ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు శిరీష. కొన్ని రోజులుగా చెబుతున్నా జుట్టు కత్తిరించుకోవాలని చెప్పినా చేయట్లేదంటూ తానే కత్తిరించినట్లు పేర్కొన్నారు. ఇక అందవికారంగా కట్ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఈ కథనాన్ని inews ప్రసారం చేయగా విద్యాశాఖ అధికారులు స్పందించారు. ఉపాధ్యాయురాలు శిరీషను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక రైట్ ఇదే సంబంధించి పూర్తి అప్డేట్స్ ఖమ్మం నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. రైట్ నవీన్.
మనం చూడొచ్చు, కొద్దిసేపటి కిందట ఖమ్మం జిల్లా కల్లూరు మండలానికి సంబంధించినటువంటి పేరువంచ జిల్లా ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ ఉపాధ్యాయురాలు శిరీష విద్యార్థులకి అంటే కటింగ్ అంటే అంటకత్తర్లు చేసినటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఆ విద్యార్థులు కటింగ్ చేయించుకోకుండా ఉన్నారని చెప్పేసి పూర్తి స్థాయిలో ఒక 8 మంది విద్యార్థులకి ఇష్టం ఉన్నట్టు కూడా జుట్టు మొత్తం కూడా కట్ చేసినటువంటి దృశ్యాలు మనం చూసాం. అయితే పూర్తి స్థాయిలో కూడా విద్యార్థి తల్లిదండ్రులు కూడా వచ్చి ఆందోళన చేశారు పూర్తిగా. ఎందుకంటే కటింగ్ చేయించుకోవాలని చెప్తే మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ గా మేము చేయించే వాళ్ళం. ఆమె ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి ఆ ఇంగ్లీష్ టీచర్ గా ఉన్నటువంటి శిరీష అసలు ఎందుకు చేపించాల్సి వచ్చింది, పూర్తిగా ఆమె మొత్తం కూడా జుట్లు ఎందుకు అట్లా అందవికారంగా కట్ చేయాల్సి వచ్చిందని దాని మీద కూడా ఆందోళన చేశారు. ఏమంటే inews లో ప్రసారమైనటువంటి కథనానికి ఆ జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించారు. శిరీషను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా తల్లిదండ్రులు ఆందోళన చేయడానికి ఒక కారణం, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఏ విద్యార్థులకు కూడా రాకూడదు. ఎందుకంటే ఏదైనా ఉన్నప్పుడు చెప్తే ఖచ్చితంగా మీ పేరెంట్స్ గా మేము బాధ్యత వహిస్తాం, మేము వాళ్ళకి ఏం చేయాలన్నా మేము చేస్తాం. అయితే అలాంటిది కాకుండా పూర్తి స్థాయిలో కూడా ఉపాధ్యాయులు తమ చేతిలో తీసుకొని పూర్తిగా అట్లా కటింగ్ చేయడం ఇష్టం ఉన్నట్టు అనధికారంగా మొత్తం జుట్టు కట్ చేయడానికి కూడా పూర్తి స్థాయిలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen.